ప్రతి ఒక్కరూ మనము వినాయక స్వామి దగ్గర గణపతి బప్పా మోరియా అని అంటాం కదా. అసలుకి మోరియా అనేది ఒక మనిషి పేరు అనమాట. తను పూణేకి చెందిన ఒక సాధువుడు, వినాయక స్వామికి చాలా మంచి భక్తుడు అనమాట. ఒకసారి రాత్రి నిద్రపోతుంటే వినాయక స్వామి కలలోకి వచ్చేసి నది ఒడ్డున ఒక విగ్రహం ఉంది, వెళ్ళి చూడు అంటాడు. అప్పుడు తను వెళ్ళి చూస్తాడు విగ్రహం. అక్కడ వినాయక స్వామి విగ్రహం ఉంటుందన్నమాట. అక్కడ విగ్రహము తెచ్చి గుడిలో ప్రతిష్ఠ చేస్తాడు. అప్పుడు అక్కడ ఉండే స్థానికులంతా చూసి, అమ్మో తనకి వినాయక స్వామి కలలోకి కనిపించాడు కదా అనేసి అనుకొని తనని అప్పటి నుంచి ప్రతి ప్రతి ఒక్క గణపతి వేడుకల్లో ప్రతి ఒక్క చోట గణపతి బప్పా అని అనే అనేటప్పుడు మోరియాని కూడా యాడ్ యాడ్ చేసేసి గణపతి బప్పా మోరియా అని అంటాడనమాట. అలా వినాయక స్వామి దగ్గర ప్రతి ఒక్కరు మనం మనం కూడా చెప్దాం ఒకసారి గణపతి బప్పా మోరియా అనేసి.